నమస్తే, welcome to special focus. ఆ మూడు దేశాలపైనే అమెరికా గురిపెట్టిందా? గ్రీన్లాండ్కు ముప్పు తప్పదా? ఖనిజాలు, ఆయుధ కర్మాగారాలు, సైనిక స్థావరాల కోసమేనా? గ్రీన్లాండ్తో యుఎస్ భద్రతకు ముప్పుందా? ఆర్కిటిక్లో శత్రువులకు చెక్ పెట్టడమే లక్ష్యమా? గ్రీన్లాండ్పై దాడి చేస్తే నాటో అంతమవుతుందా? వెనెజులాలో అమెరికా ఆపరేషన్ ముగిసింది. అధ్యక్షుడు మదురోకు సంకెళ్లు వేసి జైలుకు పంపించింది. America next target Colombia, Mexico, Cuba దేశాలేనా? గ్రీన్లాండ్ను అమెరికా హస్తగతం చేసుకుంటుందా? ఆ తర్వాతే కొలంబియా, మెక్సికో, క్యూబా పనిపడుతుందా?
అమెరికా టార్గెట్లో కొలంబియా, మెక్సికో, క్యూబా. గ్రీన్లాండ్ను యూఎస్ స్వాధీనం చేసుకుంటుందా? రాత్రికి రాత్రి దాడి చేస్తే కష్టాలు తప్పవన్న గ్రీన్లాండ్ బలవంతంగా ఆక్రమించుకుంటే నాటో విచ్ఛిన్నమేనా? డెన్మార్క్ వాదనకు యూరోపియన్ దేశాల మద్దతు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో మధ్య మాటల యుద్ధం సాగుతోంది. దమ్ముంటే నికోలస్ మదురోలాగా అరెస్టు చేయాలంటూ గుస్తావో ట్రంప్ను సవాల్ చేశారు. వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను నిర్బంధించినంత ఈజీగా తనను అరెస్టు చేయలేవంటూ డైరెక్ట్గా వార్నింగ్ చేశారు. మదురో అరెస్ట్ లాటిన్ అమెరికా సార్వభౌమత్వంపై దాడి అన్న గుస్తావో అమెరికా చర్యలతో మానవతా సంక్షోభం తప్పదని కొలంబియా అధ్యక్షుడు పెట్రో స్పష్టం చేశారు. దీనిపై ఘాటుగా స్పందించిన డొనాల్డ్ ట్రంప్ గుస్తావో కొకైన్ను తయారు చేయించి అమెరికాకు అక్రమ రవాణా చేయిస్తున్నారని ఆరోపించారు. కొలంబియా డ్రగ్స్ ఉత్పత్తుల ల్యాబ్లపై దాడులు చేస్తామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. పశ్చిమార్ధగోళంలో తమ ఆధిపత్యమే ఉంటుందని తేల్చి చెప్పారు. చుట్టుపక్కల దేశాలన్నీ తమతో సఖ్యతగా ఉండాలని, అవి స్థిరత్వంలో ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. అమెరికా, కొలంబియా మధ్య డైలాగ్ వార్ చల్లారకముందే మరో ఇరవై రోజుల్లో గ్రీన్లాండ్ విషయం తేలుస్తానని ట్రంప్ వ్యాఖ్యానించడం దుమారం రేపుతోంది. కొలంబియా, అమెరికా వార్ కాస్త ఇప్పుడు అమెరికా, డెన్మార్క్ మధ్య మొదలయ్యింది. ఆర్కిటిక్ ప్రాంతంలో రష్యా, చైనా తమ సైనిక, వాణిజ్య ఉనికిని వేగంగా పెంచుకుంటున్నాయి. గ్రీన్లాండ్ను దక్కించుకోవడం అమెరికా జాతీయ భద్రతకు అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని ప్రెసిడెంట్ ట్రంప్ ఇప్పటికే స్పష్టం చేశారు. ఆర్కిటిక్ ప్రాంతంలో శత్రువుల్ని నిరోధించడానికి ఇది ఎంతో కీలకంగా మారింది. గ్రీన్లాండ్ అమెరికాకు చాలా అవసరమన్న ట్రంప్ ప్రస్తుతం అది అత్యంత వ్యూహాత్మక ప్రాంతమని అన్నారు. గ్రీన్లాండ్ తమది అని డెన్మార్క్ చెప్పుకుంటున్నప్పటికీ ఆ ప్రాంతంపై డెన్మార్క్ ప్రభుత్వం పెద్దగా ఖర్చు చేయలేదన్నారు. డెన్మార్క్ ఆధీనంలో ఉన్న గ్రీన్లాండ్ దక్కించుకోవడానికి అమెరికా అన్ని రకాల మార్గాలను అన్వేషిస్తోంది. ఈ క్రమంలో White House press secretary Karoline Leavitt చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అమెరికా జాతీయ భద్రతా ప్రయోజనాల దృష్ట్యా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవడం తమకు అత్యంత అవసరమని అన్నారు. అవసరమైతే సైనిక చర్యకు కూడా వెనకాడబోమని స్పష్టం చేశారు. గ్రీన్లాండ్ అంశం అమెరికా భద్రత విషయంలో చాలా కీలకమని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నారు.
ఆర్కిటిక్ ప్రాంతంలో రష్యా, చైనా వంటి ప్రత్యర్థుల్ని నిరోధించడానికి ఇది అత్యంత కీలకమన్నారు. కమాండర్ ఇన్ చీఫ్గా అధ్యక్షుడికి అందుబాటులో ఉన్న అన్ని మార్గాల్లో సైనిక చర్య కూడా ఉంటుందన్నారు. గ్రీన్లాండ్ను అమెరికా స్వాధీనం చేసుకోవడం అంత ఈజీ కాదని డెన్మార్క్ ప్రధాని మెటే ఫ్రెడరిక్సన్ స్పష్టం చేశారు. బలవంతంగా స్వాధీనం చేసుకుంటే అది నాటో కూటమి అంతానికి దారితీస్తుందని హెచ్చరించారు. ఒక సభ్య దేశంపై మరొక సభ్య దేశమే దాడికి దిగితే ప్రపంచ భద్రతా వ్యవస్థే కుప్పకూలుతుందని అన్నారు. ఒకవేళ నాటోలోని తోటి దేశంపై అమెరికా సైనిక దాడికి దిగితే అంతటితో అంతా ముగిసినట్లేనని తెలిపారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసినప్పటి నుంచి రక్షణగా ఉన్న నాటో కూటమి ఆ క్షణమే కనుమరుగవుతుందని మెటే స్పష్టం చేశారు. గ్రీన్లాండ్పై ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు ఒక ప్రాంతం గురించి మాత్రమే కాకుండా అంతర్జాతీయ శాంతి ఒప్పందాలనే ప్రశ్నార్థకం చేస్తున్నాయని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ట్రంప్ వ్యాఖ్యలపై గ్రీన్లాండ్ ప్రధానమంత్రి జెన్స్ ఫ్రెడరిక్ నీల్సన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రీన్లాండ్ను అమెరికా అంత ఈజీగా ఆక్రమించుకోలేదని హెచ్చరించారు. గ్రీన్లాండ్పై దాడికి ప్రయత్నిస్తే తీవ్ర పర్యవసనాలను ఎదుర్కోవాల్సి వస్తుందని స్పష్టం చేశారు. రాత్రికి రాత్రి గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచనలు పక్కనబెట్టి తమతో ఉన్న దీర్ఘకాలిక సంబంధాల పునరుద్ధరణపై అమెరికా ఫోకస్ పెడితే బాగుంటుందని హితవు పలికారు. గ్రీన్లాండ్ను వెనజువెలాతో పోల్చి చూడ్డం సరికాదన్నారు. అమెరికా వైఖరి విషయంలో యావత్ డెన్మార్క్ ఐక్యంగా ముందుకు సాగాలని జెన్స్ ఫ్రెడరిక్ నీల్సన్ పిలుపునిచ్చారు. డెన్మార్క్ వాదనకు France, Germany, Italy, Poland, Spain, Britain దేశాలు పూర్తి మద్దతు ప్రకటించాయి. ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సహా పలువురు ఐరోపా నేతలు సంయుక్తంగా ప్రకటన విడుదల చేశారు. గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకుంటామని అమెరికా పదే పదే చేస్తున్న వ్యాఖ్యలపై యూరోపియన్ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆర్కిటిక్ ప్రాంతం భద్రతను ఒక దేశం నిర్ణయించలేదని స్పష్టం చేశారు. నాటో మిత్ర దేశాల సహకారంతో ఐక్యరాజ్యసమితి చార్టర్ సూత్రాలకు అనుగుణంగా సమిష్టిగా పరిష్కరించాల్సిందేనని స్పష్టం చేశారు. గ్రీన్లాండ్ ఎవరి సొత్తు కాదని, అక్కడి ఖనిజ సంపద ఆ భూభాగం ప్రజలకే చెందుతుందని తేల్చి చెప్పారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్రీన్లాండ్ ద్వీపంపై ఎందుకు కన్నేశారు? అత్యంత కీలక ప్రాంతంగా ఎందుకు మారింది? రష్యా, చైనా ప్రాబల్యం పెరగటాన్ని ట్రంప్ జీర్ణించుకోలేకపోతున్నారా? లేదంటే అరుదైన ఖనిజాల కోసమే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారా? అమెరికాకు నిజంగానే గ్రీన్లాండ్తో ముప్పు పొంచి ఉందా?
గ్రీన్లాండ్ హస్తగతానికి కారణాలేంటి? అరుదైన ఖనిజాల తవ్వకాల కోసమేనా? రష్యా, చైనా ప్రాబల్యం తగ్గించడానికా? వైమానిక స్థావరం కోసం స్వాధీనమా? వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను అరెస్టు చేయించిన డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలో కఠినంగా మాట్లాడుతుండడం ఐరోపా దేశాలను ఇబ్బంది పెడుతోంది. అందులోనూ డెన్మార్కుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అమెరికాకు రక్షణ పరంగా ఎంతో కీలకమని భావిస్తున్న గ్రీన్లాండ్ను గుప్పిట పట్టే దిశగా డొనాల్డ్ ట్రంప్ వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. గ్రీన్లాండ్ చాలా కీలకమని డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించడం ఇప్పుడే కొత్త కాదు. తొలిసారి అధ్యక్షుడైనప్పుడే ఈ అంశంపై చాలాసార్లు మాట్లాడారు. గ్రీన్లాండ్ అమ్మకానికి లేదంటూ అప్పట్లో ట్రంప్ ప్రతిపాదనను డెన్మార్క్ నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. అయితే రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఈ ద్వీపం విషయంలో ట్రంప్ దూకుడు మరింత పెంచారు. ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం గ్రీన్లాండ్. జనాభా కేవలం యాభై ఏడు వేలు మాత్రమే ఉంటుంది. దాదాపు ఎనభై శాతం భూమి మంచుతోనే కూడి ఉంటుంది. భౌగోళికంగా అమెరికాకు దగ్గరగా ఉన్న ఇది డెన్మార్క్లో అంతర్భాగంగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగిన రెఫరెండంలో ఈ ద్వీపానికి స్వతంత్ర ప్రతిపత్తి లభించింది. విదేశీ వ్యవహారాలు, రక్షణ అంశాలను మాత్రమే డెన్మార్క్ పర్యవేక్షిస్తుంది. భౌగోళికంగా ఈ ద్వీపం కీలక ప్రాంతంలో ఉంది. రష్యా, బ్రిటన్, అమెరికా, ఐరోపా యూనియన్కు మధ్యలో ఉంది. అందుకే గ్రీన్లాండ్ తమకు చాలా కీలకమని అగ్రరాజ్యం అమెరికా పదే పదే చెబుతోంది. అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడా మారిపోవాలని, పనామా కాల్వను మళ్లీ స్వాధీనం చేసుకుంటామని డొనాల్డ్ ట్రంప్ చెప్పడం హాస్యాస్పదమయ్యింది. అయితే గ్రీన్లాండ్ను కొంటామని ఆయన పట్టుబడుతుండడం మాత్రం అంత తేలిగ్గా తీసుకోవడానికి లేదు. తొలిసారి అధ్యక్షుడైనప్పుడే గ్రీన్లాండ్ కొనుగోలుకు ట్రంప్ సిద్ధమయ్యారు. ఆ ద్వీపంపై అంతలా గురిపెట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం కాలం నుంచే గ్రీన్లాండ్లో అమెరికా వైమానిక స్థావరం ఉంది. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో సోవియట్ యూనియన్ నుంచి, తర్వాత ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా నుంచి ముప్పును ఎదుర్కోవడానికి నాటో సైనిక కూటమి తరపున అమెరికా ఆ స్థావరాన్ని నిర్వహిస్తోంది. Greenland, Canada, Alaska, Norway, Sweden, Finland, Denmark, రష్యాలు అతి శీతల ఆర్కిటిక్ మహాసముద్ర ప్రాంతంలో ఉన్నాయి. ఇప్పుడు వేసవిలో ఆర్కిటిక్ మహాసముద్ర మంచు దశాబ్దానికి పన్నెండు పాయింట్ రెండు శాతం చొప్పున కరిగిపోతోంది. వాతావరణ మార్పుల వల్ల ప్రస్తుతం దశాబ్దం ముగిసేలోపే మొదటిసారి మంచులేని ఆర్కిటిక్ మహాసముద్రాన్ని చూస్తామని అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. మంచులేని ఆర్కిటిక్ ప్రాంతంలో రవాణా నౌకల సంచారం పెరిగిపోతుంది. అక్కడి అపార చమురు, గ్యాస్ నిక్షేపాలు, అరుదైన లోహాలను తవ్వి తీయడానికి పోటీ ముమ్మరమవుతుంది. భూగోళంపై అరుదైన లోహ నిక్షేపాల్లో ఇరవై ఐదు శాతం గ్రీన్లాండ్లో పోగుపడ్డాయి. వాతావరణ మార్పుల నిరోధంపై దృష్టి పెట్టాలని ప్రధాన దేశాలు ఆర్కిటిక్లో మంచు అదృశ్యమైతే అక్కడి చమురు, గ్యాస్, ఖనిజ నిక్షేపాలను తవ్వుకోవచ్చని సంబరపడుతున్నాయి. ఆర్కిటిక్ మంచు కరిగి ఉత్తర సముద్ర మార్గం అందుబాటులోకి వస్తే చైనా, జపాన్ల నుంచి సరుకులను ఆ మార్గంలోనే అమెరికా, ఐరోపాలకు పంపవచ్చు. సుయాజ్, పనామా కాల్వలను ఆశ్రయించనక్కర్లేదు. దానివల్ల దూరం తగ్గి సమయం, రవాణా వ్యయం ఆదా అవుతాయి. ఉత్తర సముద్ర మార్గానికి ఉన్న రక్షణపరమైన ప్రాధాన్యము అంతా ఇంతా కాదు. రష్యా, చైనా నౌకాదళాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆర్కిటిక్లోని బెరింగ్ జలసంధిలో సంయుక్త విన్యాసాలు జరిపాయి. గత అక్టోబర్లో చైనా, రష్యా తీర రక్షక నౌకలు సంయుక్త విన్యాసాలు నిర్వహించాయి. ఆ రెండు దేశాలు ఆర్కిటిక్లో చేయి చేయి కలిపి వనరుల అన్వేషణ, వాతావరణ మార్పులపై పరిశోధన, రక్షణ పరంగా ముందుకు సాగుతున్నాయి. ఆర్కిటిక్ మహాసముద్ర ఉపరితలంపై మంచును చీల్చుకుంటూ పయనించగల ఐస్ బ్రేకర్ నౌకలను సంయుక్తంగా తయారు చేయాలని అమెరికా, బ్రిటన్, ఫిన్లాండ్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. దానికి ప్రతీకగా రష్యా కూడా కొత్త ఐస్ బ్రేకర్ల రూపకల్పనకు నడుం కట్టింది.
భద్రతా పరంగా గ్రీన్లాండ్ తమకు వ్యూహాత్మక ప్రాంతమని డొనాల్డ్ ట్రంప్ చెబుతున్నారు. అయితే రక్షణ అవసరాల పరంగా ఎప్పటినుంచో ఆ ద్వీపం అమెరికాకు అండగానే నిలుస్తోంది. పంతొమ్మిది వందల యాభైలోనే డెన్మార్క్ అమెరికాల మధ్య సైనికపరమైన ఒప్పందం కుదిరింది. ఫలితంగా ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో అగ్రరాజ్యం గ్రీన్లాండ్లో అనేక సైనిక స్థావరాలను నిర్మించింది. తర్వాత వాటిలో చాలా స్థావరాలను మూసివేసింది. ఇప్పుడు కొత్త వాటిని నిర్మించుకుంటామంటే డెన్మార్క్ తిరస్కరించే అవకాశాలు లేవు. ఎందుకంటే నాటోలో అమెరికా, డెన్మార్క్ సభ్య దేశాలు. ఇరు దేశాల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయినా గ్రీన్లాండ్ను చేజిక్కించుకోవడం ఖాయమన్న రీతిలో ట్రంప్ చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే ఇది కేవలం రక్షణ అవసరాల కోసం మాత్రమే కాదన్న విషయం స్పష్టమవుతోంది. గ్రీన్లాండ్ను సొంతం చేసుకోవాలని గతంలోనూ అమెరికా ప్రయత్నించింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో వంద మిలియన్ డాలర్ల విలువైన బంగారాన్నిస్తామని డెన్మార్కుకు ఆశ చూపింది. కానీ ఆ దేశం తిరస్కరించింది. వెనిజువేలా అధ్యక్షుడు మదూరోను నిర్బంధించడానికి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఓ కారణమని ట్రంప్ చెప్పుకొచ్చారు. అయితే దక్షిణ అమెరికా, కరేబియన్ దీవుల్లో వెనజువేలాను మించి భారీ స్థాయిలో డ్రగ్స్ రవాణా చేస్తున్న దేశాలు ఉన్నాయి. అయినా వెనజువేలాపైనే ట్రంప్ దూకుడుగా వ్యవహరించడానికి అక్కడి చమురు నిక్షేపాలే కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలోనూ అదే జరగనుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రక్షణ పరంగా గ్రీన్లాండ్ తమకు అవసరమని ట్రంప్ చెబుతున్నా ఆ దేశంలోని దొరికే అరుదైన ఖనిజాలపైనే ఆయన గురి ఉందన్నది బహిరంగ రహస్యం. గ్రీన్లాండ్లో బంగారం, నికెల్, కోబాల్ట్ నిక్షేపాలు కూడా భారీ స్థాయిలో ఉన్నాయి. వాటిపై అమెరికాలోని చాలా మైనింగ్ సంస్థలు కన్నేసి పావులు కదుపుతున్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థకు గట్టి పోటీ ఇస్తున్న చైనా గ్రీన్లాండ్లోనూ భారీ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టింది. ఖనిజాల తవ్వకం, ప్రాసెసింగ్లో క్రియాశీలకంగా ఉంది. ఈ రంగంలో చైనా వాటా దాదాపు పదకొండు శాతంగా ఉంది. డ్రాగన్ కేవలం గనులకే పరిమితం కాలేదు. ఆర్కిటిక్ ప్రాంతంలో కొత్త సముద్ర మార్గాల అన్వేషణలోనూ కీలక పాత్ర పోషిస్తోంది. భూ ఉష్ణోగ్రత పెరగడంతో ఆర్కిటిక్లో మంచు కరిగి కొత్త మార్గాలు ఏర్పాటవుతున్నాయి. దీన్ని చైనా తనకు అనుకూలంగా మార్చుకుంటోంది. రెండు వేల పద్దెనిమిదిలో చైనా తన ఆర్కిటిక్ విధానాన్ని ప్రకటిస్తూ కొత్త సముద్ర మార్గాలకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వబోతున్నట్లుగా వెల్లడించింది. ఇది కూడా ట్రంప్ గుబులుకు కారణం కావచ్చు. గ్రీన్లాండ్ను తమ గుప్పెట్లోకి తీసుకుంటే చైనా, రష్యా లాంటి దేశాలకు చెక్ పెట్టొచ్చన్నది ట్రంప్ వ్యూహంగా ఉంది. నాటో ఒక సైనిక కూటమి. సోవియట్ విస్తరణను అడ్డుకోవడానికే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అమెరికా, యూకే, ఫ్రాన్స్, కెనడా సహా పన్నెండు దేశాలు కలిసి దీనిని ఏర్పాటు చేశాయి. ఆ తర్వాత దీనిని విస్తరించారు. ప్రస్తుతం ముప్పైకి పైగా సభ్య దేశాలు ఉన్నాయి. నాటోలో చేరిన దేశం కూటమి కార్యకలాపాల్లో సైనిక సహకారం అందించడానికి సిద్ధంగా ఉండాలి.
కొలంబియా, మెక్సికో, క్యూబా దేశాలను భయపెట్టేందుకు ట్రంప్ శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా ఆ దేశాలను దారిలోకి తెచ్చుకోవాలని వ్యూహాలు పన్నుతున్నారు. ఆ మూడు దేశాలు మాత్రం ట్రంప్కు సవాల్ విసురుతున్నాయి. దమ్ముంటే అరెస్టు చేయమంటూ అమెరికాతో కయ్యానికి కాలుదువ్వుతున్నాయి.
అమెరికాను కలవరపెడుతున్న మూడు దేశాలు పంటి కింద రాయిలా కొలంబియా, మెక్సికో, క్యూబా. కొలంబియాలో కూడా భారీ చమురు నిక్షేపాలు. దశాబ్దాలుగా అమెరికా కంట్లో నలుసుగా క్యూబా. అగ్రరాజ్యం అమెరికాను మూడు దేశాలు కలవరపెడుతున్నాయి. మెక్సికో నుంచి వలసలు నివారించేందుకు గోడ కట్టే ప్రతిపాదనల ఫైలుపై రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన వెంటనే సంతకం చేశారు. కొలంబియా అమెరికాకు డ్రగ్స్ ఎగుమతి చేస్తోందని ఆరోపిస్తున్నాయి. ఇక క్యూబా ఇప్పటి వరకు అమెరికాకు తలవంచలేదు. ఇలా వివిధ కారణాలతో మూడు దేశాలను స్వాధీనం చేసుకోవడానికి ట్రంప్ ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్నిటికీ సిద్ధమవుతున్నాడు. వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను అరెస్టు చేసినట్లే ఆయా దేశాల్లోనే సైనిక ఆపరేషన్ నిర్వహించేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. అగ్రరాజ్యం వ్యూహాలకు దీటుగానే కొలంబియా, మెక్సికో, క్యూబాలు స్పందిస్తున్నాయి. దమ్ముంటే దాడి చేయాలంటూ డొనాల్డ్ ట్రంప్కే సవాల్ విసురుతున్నాయి. దీంతో ఈ మూడు దేశాల విషయంలో అమెరికా ఫ్యూచర్లో ఏం చేస్తుంది అన్నది ఉత్కంఠ రేపుతోంది. వెనెజువెలా రాజధాని కరాకస్ పై అమెరికా దాడి చేసిన కొద్ది గంటల్లోనే కొలంబియాకు కూడా ఆయన అల్టిమేటం జారీ చేశారు. ఈ బెదిరింపుల వెనక ఉన్నది కూడా చమురు ఆంక్షలే అన్నది పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వెనెజువెలాకు పశ్చిమాన ఉండే కొలంబియాలో కూడా భారీ చమురు నిక్షేపాలు ఉన్నాయి. లాటిన్ అమెరికాలోని డ్రగ్స్ వ్యాపారానికి కేంద్ర బిందువు ఆ దేశమేనన్నది ట్రంప్ ఆరోపణ. ముఖ్యంగా కోకైన్ అక్కడ ఏరులా పారుతుంటుంది. ఈ డ్రగ్స్ ను కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో విచ్చలవిడిగా అమెరికాలోకి గుమ్మరిస్తున్నారు అన్నది ట్రంప్ ప్రధాన అభియోగం. ట్రంప్ వ్యాఖ్యలపై కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో తీవ్రంగా స్పందించారు. దమ్ముంటే తనను తీసుకెళ్లండి, ఇక్కడే మీకోసం ఎదురు చూస్తున్నా అని గుస్తావో సవాల్ చేశారు. వెనెజువెలాపై దాడిని తీవ్రంగా ఖండించిన పెట్రో కొలంబియాపై అమెరికా సైనిక చర్య చేపడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. తమ రైతులపై అమెరికా బాంబులు వేస్తే పర్వత ప్రాంతాల్లో వేలాది మంది గెరిల్లాలు ఉద్యమిస్తారని వార్నింగ్ ఇచ్చారు. దేశంలో అనేక మంది అభిమానించే అధ్యక్షుణ్ణి నిర్బంధిస్తే ప్రజల ఆగ్రహానికి గురవుతారని అన్నారు. పంతొమ్మిది వందల తొంభైకి ముందు గెరిల్లా పోరాటంలో పనిచేసిన గుస్తావో ఆయుధాన్ని పట్టుకోనని గతంలో ప్రమాణం చేశారు. అయితే మాతృభూమి కోసం అవసరమైతే మళ్లీ వాటిని చేతుల్లోకి తీసుకుంటారని స్పష్టం చేశారు. బెదిరింపులు, బలప్రయోగం అనేవి అంతర్జాతీయ సంబంధాల్లో ఆమోదయోగ్యం కాదని చర్చలు, సంప్రదింపుల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని సూచించింది. హింస, బలప్రయోగం ద్వారా ప్రజాస్వామ్యాన్ని రక్షించలేమనే విషయాన్ని అర్థం చేసుకోవాలని అమెరికాకు సూచించింది. లాటిన్ అమెరికా దేశాలు ఎప్పటినుంచో అమెరికా సైనిక జోక్యాన్ని ఎదుర్కొంటున్నాయి. ఫిడెల్ క్యాస్ట్రోను పడగొట్టే లక్ష్యంతో క్యూబా బహిష్కృతుల నేతృత్వంలో జరిగిన పంతొమ్మిది వందల అరవై ఒకటి బే ఆఫ్ పిగ్స్ దండయాత్రలోనూ అమెరికా పాత్ర ఉంది. అయితే అది విజయవంతం కాలేదు. అమెరికాకు కూతవేటు దూరంలో ఉండే కమ్యూనిస్టు దేశం దశాబ్దాలుగా దానికి కంట్లో నలుసుగా మారింది. ఫలితంగా పంతొమ్మిది వందల అరవైల నుంచి అమెరికా నుంచి భారీ ఆంక్షలను ఎదుర్కొంటుంది. వెనిజువేలాతో క్యూబాకు అత్యంత సన్నిహిత బంధముంది. వెనిజువేలా ఇప్పుడు అమెరికా చేతుల్లోకి వెళ్లిపోవడంతో అక్కడి నుంచి క్యూబాకు చమురు సరఫరా నిలిచిపోయినట్టే. ఇది ఆ బుల్లి దేశపు ఆర్థిక పరిస్థితిని అతలాకుతలం చేసేలా ఉంది. ట్రంప్ రెండోసారి అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మాట వినని దేశాలను ఆర్థిక ఆంక్షలతో దారికి తెచ్చుకుంటున్నారు. కెనడాను సైతం తమ దేశంలో యాభై ఒక రాష్ట్రంగా మారాలని సంచలన ప్రకటన చేశారు. డెన్మార్కుకు చెందిన గ్రీన్లాండ్ కావాలని, పనామాకు చెందిన పనామా కాలువ తమది కావాలని పట్టుబట్టారు. పాలస్తీనాకు చెందిన గాజాను సొంతం చేసుకుంటామని ప్రకటించి వెనక్కి తగ్గారు. బలంతోనే శాంతిని స్థాపిస్తామని అంటున్నారు. ట్రంప్ చర్యలను అనేక దేశాలు విమర్శిస్తున్నాయి. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘిస్తున్నారని మండిపడుతున్నాయి. ట్రంప్ తొలి నుంచి ద్వేషిస్తూ వస్తున్న దేశం మెక్సికో. రెండు వేల పదహారులో తొలిసారి అధ్యక్ష బరిలో దిగినప్పుడు ఆయన ప్రధాన నినాదం, ఎజెండా కూడా దక్షిణాన మెక్సికోతో సరిహద్దు పొడవునా గోడ కడతానని శపథం చేశారు. గతేడాది రెండోసారి అధికార పగ్గాలు చేపట్టగానే గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చిన ఫైలు మీదే ట్రంప్ తొలి సంతకం చేశారు. మెక్సికో విషయంలోనూ ఏదో ఒకటి చెయ్యనున్నట్లుగా ట్రంప్ హెచ్చరించారు. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ మంచి మహిళ అయినా తమ దేశాన్ని సరైన గాడిలో పెట్టలేకపోతున్నారని విమర్శించారు. మెక్సికోను డ్రగ్స్ ముఠాలు, క్యార్టల్స్ పాలిస్తున్నాయని ట్రంప్ మండిపడ్డారు. మరోవైపు వెనిజువేలా అధ్యక్షుడు నికోలస్ మదురోను న్యూయార్క్లోని డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ కేంద్రానికి తరలించారు. మదురో చేతులకు సంకెళ్లు వేసి ఉన్న వీడియోను విడుదల చేశారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే అత్యంత అసహ్యకరమైనది భయానక పరిస్థితులు ఉన్న జైలుగా పిలుస్తారు. ఇక్కడ అపరిశుభ్ర వాతావరణం, సిబ్బంది కొరత, ఖైదీల మధ్య హింస, తరచూ విద్యుత్ అంతరాయాలు వంటి సమస్యలు తీవ్రంగా ఉన్నాయి.